వెనిజులాపై అమెరికా దురహంకార దురాక్రమణ దాడికి వ్యతిరేకంగా ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో DYFI ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. DYFI జిల్లా అధ్యక్షులు టీకానంద్ మాట్లాడుతూ ఆ దేశంపై దాడి చేయడమే కాకుండా అధ్యక్షుడు మదురోని, ఆయన భార్యను నిర్బంధించి తీసుకెళ్లిన అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని, తక్షణం వారిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో DYFI జిల్లా నాయకులు పాల్గొన్నారు.
DYFI తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో డివైఎఫ్ఐగా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మరి ఏదైతే అమెరికా సామ్రాజ్యవాదం ఉందో, వెనిజులా అధ్యక్షుడు అరెస్టు చేస్తూ ఈరోజు DYFI కొమురంభీం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరస నిరసన చేస్తూ ఉన్నాము. ఏదైతే వెనె వెనిజులా దేశ అధ్యక్షుడు మరియు అతని భార్యని అమెరికా సామ్రా సామ్రాజ్యవాదం అరెస్టు చేసింది. మరియు వెనిజులాలో భీకరమైన దాడులు నిర్వహించింది. అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకంగా అమెరికా సామ్రా సామ్రాజ్యవాదము వ్యవహరించింది. ఏదైతే వెనిజులా అధ్యక్షుడున్నారో ఆయనను వెంటనే విడుదల చేయాలని డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.